Hello cuties, welcome to my channel Vanaja Creations. Video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ చీర అయితే థౌజండ్ చేంజ్ పడిందండి. అంత రేట్ పెట్టొచ్చా మీరు చెప్పండి. అదైతే ఫస్ట్ ఫస్ట్ చూపించింది బ్లౌజ్ పీస్ అండి. చీర మొత్తం ఇలా ఉంటుంది, షైనింగ్ ఉంది అండ్ డబుల్ షేడెడ్ ఉంది లైట్ గ్రీన్ కలర్లో. కింది సైడ్ అయితే బార్డర్ మస్తు పెద్దగా వచ్చింది, పై వైపు కొంచెం చిన్న బార్డర్ వచ్చింది. టోటల్గా శారీ మొత్తం ఇదే ప్యాటర్న్ ఉంటుంది. క్లాత్ కూడా మంచిగా ఉంది. ఏం క్లాత్ నాకు అంత ఐడియా లేదు, కాకపోతే మస్తు షైనీగా ఉంది, స్మూత్గా ఉంది. ఇది కొంగు చిన్నగా వచ్చింది. మమ్మీ ఇప్పుడు వేసుకొని చూపిస్తుందట ఎలా ఉంటుందో మీకు ఒక ఐడియా రావడానికి. ఇలా ఉంటుంది. ఇంకొక స్టెప్ వేసుకోవాలి, సింగిల్ స్టెప్పే వేసుకొని చూపిస్తుంది. ఇది ఇంకో శారీ అండి, కాటన్ శారీ. ఇది మనకు పిండిన తర్వాత కొంచెం థిక్ అవుద్ది క్లాత్. ఇప్పుడైతే పల్చగా ఉంది, మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. చిన్న బార్డర్ వచ్చింది పై వైపు అండ్ కింది వైపు సేమ్ బార్డర్ వచ్చింది ఒకే సైజులో. ఇది యాక్చువల్గా కనకారం కనకాంబరం కలర్ శారీ, కాకపోతే వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తుంది, కొంచెం థిక్గానే ఉంటుంది కలర్. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, సెల్ఫ్ కలర్లో వచ్చింది ప్రింట్, మొత్తం తీగల్లాగా వచ్చింది బ్లౌజ్ అనేది. పెద్ద పన్నే ఇచ్చారు బ్లౌజ్కి. ఇప్పుడు పళ్ళు చూద్దాం. పళ్ళు అంత డిఫరెన్షియేట్ ఏం లేదు, జస్ట్ బార్డర్ వచ్చింది చూసారా, స్క్వేర్లో బార్డర్ వచ్చింది గోల్డ్ కలర్ అంతే. పళ్ళు సపరేట్గా ఏమి ఇవ్వలేదు, రన్నింగ్లోనే వచ్చింది శారీ, రన్నింగ్లోనే పళ్ళు వచ్చేసింది. సమ్మర్లో అయితే కాటన్ శారీస్ మస్తు ఉంటాయి కదా. ఇదైతే కర్ణాలలో వచ్చిన శారీ అండి. ప్రైజ్ ఐడియా లేదు, మీకు తెలిస్తే చెప్పండి. ఈ చీర త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. మస్తు మంచిగా ఉందండి, క్లాత్ మస్తు స్మూత్ ఉంది. చీర మొత్తం ఇట్లనే ఉంటుంది. బార్డర్ చూసారా ఇట్లా వచ్చింది, పై వైపున కూడా సేమ్ వచ్చింది బార్డర్. ఇది డైలీ వేర్ శారీ అండి, georgette material. Georgette chiffon mix చేస్తే ఎట్లుంటుందో అట్లుంది. క్లాత్ అయితే మస్తు స్మూత్ ఉన్నది, రోజు కట్టుకోవడానికి మంచిగా యూజ్ అవుతుంది, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు మనం. ఇక్కడ స్క్వేర్స్ వచ్చాయి కదా, రెండు పెద్ద స్క్వేర్ల మధ్యలో చిన్న స్క్వేర్, ఇది పళ్ళు అన్నమాట. ఇంత వచ్చింది అంతే, చిన్నగా వచ్చింది పళ్ళు డిజైన్. బ్లౌజ్ ఏమో ఎల్లో కలర్లో వచ్చింది.
మమ్మీ మళ్ళీ వేసుకొని చూపిస్తుంది. ఇది ఇంకో శారీ, ఫస్ట్ చూపిస్తాం కదా బ్లూ కలర్, ఇది బ్లౌజ్ అండి. సెల్ఫ్ ప్రింట్లో చిన్న ప్రింట్లో వచ్చింది బ్లౌజ్. మంచి పెద్ద పీస్ ఇచ్చారు బ్లౌజ్కి. చీర మొత్తం ఇట్లనే ఉంటుంది ఇక. పువ్వులు ఆకులు ఆ డిజైన్లో బ్లూ మీద వైట్ కలర్. బార్డర్ కూడా చాలా చిన్నగా వచ్చింది, బ్లూ కలర్లో చిన్న బార్డర్ వచ్చింది పైకి కిందికి సేమ్. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీసే అండి. ఇది కూడా డైలీ వేర్ శారీయే. ఇట్లాంటి శారీస్ అస్సలు ఎంత కట్టినా ముడతలు రావండి. ఇది పళ్ళు, పళ్ళు దీనికి మంచిగా వచ్చింది, పెద్దగా వచ్చింది. డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది శారీతో కంపేర్ చేస్తే. ఫైవ్ పార్ట్స్ లాగా డివైడ్ అయినట్టు వచ్చింది డిజైన్ పళ్ళుది. ఈ శారీ ఎలా ఉంది మా మమ్మీకి? ఇది ఇంకో శారీ, ఇదైతే ప్యూర్ కాటన్ అండి. ఇట్లా border temple temple style border design వచ్చింది పైకి కిందికి. ఇదైతే మంచి టమాటా పండు కలర్ చీర అండి. గ్రీన్ అండ్ బ్లూ మిక్స్లో బార్డర్ వచ్చింది. చీర మొత్తం ఇంతే ఉంటుంది ప్లెయిన్. శారీలోనే బ్లౌజ్ వచ్చిందండి రన్నింగ్లో. ఇదేమో పళ్ళు అండి, ఇలా వచ్చింది. త్రీ లైన్స్ ఏమో పెద్దవి, తర్వాత సెవెన్ లైన్స్ స్మాల్ లైన్స్ వచ్చాయి పళ్ళుకి. ఇదైతే Kavitha sari centre six ninety ఫైవ్ది మనకు ఆఫర్లో ఫైవ్ సిక్స్టీ ఫైవ్కి వచ్చింది. జ్యోతి నగర్, కరీంనగర్, కవిత శారీ సెంటర్లో. Thank you for watching. Have a great day. Bye bye. Take care.